Welcome to R S R news.
కొట్టింది సీసీ ఫుటేజ్ తో చూపిస్తా. ఇది సీసీ ఫుటేజ్ నీకు తెలిస్తే ఆగండి, కంగారు ఎందుకు?
అమ్మో ఆడు మామూలాడు అనుకుంటున్నారా మీరు? నన్ను ప్రస్తుతానికి ఇంట్లోకి వెళ్ళనివ్వట్లేదండి.
అమ్మా
మేమా ఏమండి, నేను
నన్ను ఆ అమ్మాయి నన్ను ఇంట్లోకి వెళ్ళనివ్వట్లా.
కోట్లని నెపంతో మమ్మల్ని చంపేస్తారండి.
ఇదిగోండి వర్షంలో ఐదు గంటలు ఇదే ఇదే రోజు పదకొండింటికి వచ్చి ఆరింటి వరకు కూర్చున్నా.
ఆ కడుపు ఉన్న దగ్గర నుంచి మమ్మల్ని ఎందుకు చేసేయాలని
ఎస్ఐ
నేను ఎంత కష్టపడి లోన్ ఎట్టుకున్న తలుపుని గడెట్టు గుంజేస్తుంది వచ్చి ఇప్పటికే ఎరగొట్టేస్తుంది నా తలుపుని.
ఎస్ఐ దయానందం గారు ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు నాది
గడి
పెద్దవాగి
ఎలా తంటుంది
గడి
ఎస్ఐ రామకృష్ణ గారికి
లోనికి,
గుంజేసి మరి నన్ను తలుపు
తెలుసు.
ఇప్పుడు ఎలా తంటుంది లోనికి, ఇప్పుడు ఎలా
ఎరగదీసేస్తుంది.
ఎవరు వెళ్ళొద్దంటున్నారు?
నా గుండెల మీద తన్నినట్టు నా ఇల్లు తలుపు తలుపు తాళాలు ఎరగదీస్తుంది.
నేను వెళ్ళొద్దంటలేదండి ఇంట్లోకి.
ఇప్పుడు ఎలా తంటుంది
వాళ్ళు కొడతారని తాళం వేసుకున్నా, వాళ్ళు కొడుతున్నారని తాళం వేసాను నేను.
నా తాళాలు ఎరగదీస్తున్నా నా ఇంటికి. నా తాళాలు ఎరగదీస్తావు నువ్వు ఇంటికి వచ్చి. ఎవరు అనుమతితో వచ్చాను నిన్ను తన్నుతావు నన్ను?
ఇప్పుడు కూడా గేటు తీసా, మీ ముందు కూడా తీస్తా నేను.
ఎన్నిసార్లు చేసి తన్నుతావు నన్ను వచ్చి?
ఈ యాక్టింగ్ వద్దు, ఈ యాక్టింగ్ వద్దు, ఈ యాక్టింగ్ వద్దు.
నువ్వు ఇప్పుడు తీస్తే మేము వెళ్తామా?
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను వాళ్ళు కొడుతున్నారని తాళం వేసుకున్నా.
గడి ఎరగదీసేసేస్తారా నా ఇళ్ళ మీద వచ్చి?
ఏంటంటే వన్ జీరో ఎయిట్ రాట్లా
ఇప్పుడు కూడా తీయొద్దు సార్. దెబ్బలాట ఏమీ లేదండి, దెబ్బలాట ఏమీ లేదు. నేను గౌరవంగా తీసా. ఇది మా ఇంట్లో విషయం. మనం ఏమీ లేకుండా ఉంటే లోపలికి వెళ్ళిపోద్ది, అయిపోతుంది. లేదు నువ్వు
లోనికి వెళ్తావు నన్ను చంపేస్తాయి.
బాబు?
గౌరవంగా ఎవరు నడవట్లేదండి, ఎవరు నడవట్లేదు.
ఒక నిమిషం నేను మాట్లాడతా. ఒక నిమిషం సార్, ఒకసారి ఒక నిమిషం చెప్తాను.
మేము స్టేషన్కి రామండి, మేము మేము స్టేషన్కి రాము.
మేము ఎన్నోసార్లు స్టేషన్లోకి వచ్చి ఇవన్నీ అయిపోయింది.
మేము బోల్డ్ తిరిగాం స్టేషన్లో, మాకు తెలుసు. ఎస్ఐ రామకృష్ణ గారికి తెలుసు.
లోపల జుట్టు పెట్టేసి ఎలా కొట్టేశాడు
నేను స్టేషన్కి రాను. నా ఇగో విత్ ఎవిడెన్స్తో చెప్తున్నా నేను. ఇదిగోండి నా పిల్లాన్ని, నా ఇగో నా ఇగో
ఎందుకు వచ్చారు
గుండె కట్టి
నా పిల్లాన్ని లాటి పెట్టి కొట్టింది.
ఎస్ఐ గారు? ఎన్ని జరిగినా మళ్ళీ పిల్లల్ని
చూడండి,
ఏమండి
తీసుకొని ఎందుకు కొడతాకు
గాజు
ఇదిగోండి నా
వచ్చారు?
చేయి పట్టుకొని
పిల్లాన్ని ఇక్కడ పెట్టి కొట్టాను, లాటి
మళ్ళీ
లాగేశాడు.
పెట్టి లాటి పెట్టి కొట్టింది.
ఎందుకు కొడతాకు వచ్చారు నన్ను చెప్పండి అమ్మా.
క్రమంగా వెళ్ళా, సీఏ గారి దగ్గర తిరిగా, ఎస్ఐ గారి దగ్గర తిరిగా, ఎస్పీ గారి దగ్గర అందరూ తిరిగా, అన్ని తిరిగా, మొత్తం అన్ని ఎమ్మెల్యే గారు తిరిగా.
తాళం పెట్టుకురామన్నా
ఎమ్మెల్యే గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఇమీడియట్ యాక్షన్, నాకు అర్జెంటుగా ఆ ఆడపిల్ల లోపలికి వెళ్ళాలి అన్నారు. ఆయన తప్పుగా మాట్లాడలేదు. చింతమనేని ప్రభాకర్ గారు కరెక్ట్గా చెప్పారు, నాకు ఇమీడియట్ యాక్షన్ జరగాలి, ఇంట్లోకి వెళ్ళాలని చెప్పారు ఆడపిల్ల. నేను నాకు నా కాన్స్టిట్యున్సీలో ఆడపిల్లకి అలా జరిగితే ఊరుకోను, నాకు అర్జెంటుగా ఫస్ట్ ఆడపిల్లని అబ్బాయిని లోపల పంపించండి, ఏముంటే అక్కడ కూర్చుని మాట్లాడుకోండి అని చెప్పారు. అయినా కూడా ఇప్పటికీ ఒక సంవత్సరం అవుతుంది.
కూర్చుని మాట్లాడారమ్మా స్టేషన్లో. వీళ్ళు ఇల్లు రాయించాను నేను. నా తాతగారి ఇంట్లో ఇల్లు కట్టానమ్మా, లోన్ పెట్టి నేను ఇల్లు ఇచ్చాను.
మేము ఇంటికి వెళ్తా అంటే తిరిగి ఆస్తి కోసం వస్తానని
మళ్ళీ ఇల్లు కోసం వచ్చేసి కూర్చుంది నన్ను డ్యూటీకి వెళ్ళేటప్పుడు రాయించుకున్నారు.
ఆస్తి కోసం కొట్టిస్తున్నారు.
ఇదిగో నన్ను ఇంట్లోకి రానివ్వట్లేదు చెప్పండి.
వీళ్ళ రాయించుకుని తదనంతరం ఇస్తానన్నా కానీ నన్ను ఈరోజు డ్యూటీ పైన టైంలో ఇంట్లోకి లాగే డ్యూటీకి వెళ్ళాలి నేను.
ఇదిగోండి ఈవిడ ఈవిడ చింపేశారని చెప్పి బట్టలు చింపేశారని అటుపక్కలు చింపుకుంది.
ఇప్పుడు ఇది నా పరిస్థితి ఎంత దిగజారిపోయిందో చూడండి.
ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర.
నేను పోలీసు ఉద్యోగం చేస్తాను నన్ను
ఈవిడ రేప్ రేప్ కేసు అని చెప్పి బట్టలు లాగుతున్నారని నా తల్లి నా తల్లి సొంత కొడుకు సొంత కొడుకు బట్టలు లాగుతున్నాడని పక్కకి వెళ్ళి చింపేసుకుని వచ్చింది.
లంచా నాకు
ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర.
ఇంట్లో రానికుండా అదిగోండి తలుపేసేసుకుంది.
ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక ప్రభుత్వ ఉద్యోగి పోలీస్ అంటే పోలీసు ఉద్యోగం
అదిగోండి
యాసిడ్ పోసి చంపేస్తామని మూడోసారి దాడండి.
చేస్తుండగా కొడుకుని
ఇప్పుడు నాకు చెయ్యి తోసేసాడు.
అదిగో తాళం వేసేసింది.
ఇదిగో నాకు రోడ్డు బయటకు వెళ్ళి పడిపోయిన బండి మీదకి వెళ్ళిపోయి నా పరిస్థితి చూడండి అయ్యా.
మగోడిని నేను ఎలాగైనా పంపుతా బయటికి వెళ్ళి, మగోడిని నేను ఎలాగైనా పంపుతా బయటికి వెళ్ళి.
నాకు ఒక్కసారి నా నా ఇల్లు నాకు మా నా నా మా తాతగారి స్థలం కట్టినీళ్ళు ఇవ్వమంటే అది ఇచ్చాను.
నా పిల్లాన్ని, నా చిన్న పిల్లండి, ఆవిడ ఇంట్లో పంపించండి చాలు, నాకేం చేయొద్దండి.
అక్కడ నిన్న తాళం వేసడానికి కోర్టు పెట్టి వచ్చి ఇవాళ ఎక్కడి నుంచి ఇంట్లో నుంచి లాగేతాకి నన్ను వచ్చేసి తోసేసి ఎవరు అనుమతి లేకుండా నన్ను వచ్చేసి ఇద్దరు మూడు పిల్లలు మా ఇల్లు వచ్చేసి బయటకు తోసేసి నన్ను పోతాకి.
నాకు ఆస్తులొద్దు, నాకు ఆస్తులొద్దు. నేను కోడలు ఎందుకు ఇంట్లో ఉండకూడదు? నాకు ఆస్తులొద్దు, నాకు ఆస్తులొద్దు.
ఇదిగోండి నా పరిస్థితి ఎలాగైపోయింది.
ఇక్కడ సీసీ ఫుటేజ్ ఉంది, ఏవైనా విత్ ఎవిడెన్స్ తో మాట్లాడండి.
ఒక పోలీసు ఉద్యోగం చేత నాకు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారో మూడు సంవత్సరాల బట్టి నా ఆస్తి కోసం నా స్వార్థితం నా ఇంట్లో నుంచి లాగేస్తుంటే నేను ఇంక ఏం చేయను ఇది.
నేను నేను గౌరవంగా నా గ్రామ పెద్దల్ని, నా కుటుంబ సభ్యుల్ని, నా కుల పెద్దల్ని, పార్టీ ప్రెసిడెంట్ని తీసుకుని వచ్చాను. ఎవరు కూడా నా గుమ్మం తొక్కలేదు.
ఇప్పుడు నాలుగోసారి ఇది కుల పెద్దలని నన్ను తన్నెత్తం, ఇది మూడోసారి తన్నుతున్నారు.
నేను నా పిల్లం తప్ప ఎవరు ఇంట్లోకి రాలేదు.
ఇప్పటికి
నేను నా పిల్లం తప్ప ఎవరు ఇంట్లోకి రాలేదు.
ఇప్పుడు మూడోసారి తన్నారు నన్ను.
నా పిల్లం లోపల తీసుకెళ్తే కొట్టేశాడు.
ఉద్యోగాన్ని బయలుదేరాలి నేను. ఇప్పుడు నేను డ్యూటీ ఎక్కేవాడిని, నాకు ఉద్యోగానికి వచ్చి.
నేను విత్ ఎవిడెన్స్ చూపిస్తా. నేను.